హలో అండి. మీరు 'రజనీకాంత్ రోబో' మూవీ చూసే ఉంటారు కదా! ఆ రోబో మూవీలో రజనీకాంత్ రోబో తయారు చేశాడు కదా! అలాంటి రోబో నిజ జీవితంలో కూడా ఉంటే బావుంటదనుకునే వాళ్ళం కదా ఆ సినిమా చూసినప్పుడు. కానీ అలాంటి ఎగ్జాక్ట్ రోబో కాకపోయినా అలాంటి రోబోనే నిజ జీవితంలో వచ్చేసిందండి. ఈ వారంలో బిగ్గెస్ట్ టెక్నాలజీ రిలీజ్ ఏదైనా ఉందంటే ఇదే. కానీ వీడి పేరు చిట్టి కాదు. వీడి పేరు నియో. Neo the robot. ఇప్పుడు చాలా ఇంట్లలో రోబో ఉంటది కదండీ క్లీన్ చేయడానికి. ఫ్లోర్ క్లీన్ చేయడానికి, ఫ్లోర్ వాక్యూమ్ చేయడానికి, మాప్ చేయడానికి రోబో ఉంటది. ఆ రోబోని మనం మొత్తం ఫోన్‌లోనే ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ రోబో కూడా అంతేనండి. మీకు ఫోన్ ఇస్తాడు. ఫోన్‌లో యాప్ ఇస్తాడు. మొత్తం ఫోన్‌లో నుంచి ఆపరేట్ చేయొచ్చు. పలానా టైంకి వెళ్ళి క్లీన్ చేయంటే క్లీన్ చేస్తాడు. అంట్లు తోమమంటే అంట్లు తోముతాడు. డిష్ వాషర్ ఏయమంటే డిష్ వాషర్ ఏస్తాడు. లాండ్రీ చేయమంటే లాండ్రీ చేస్తాడు. బట్టలు ఉతకమంటే బట్టలు ఉతుకుతాడు. సో, అన్ని రకాల పనులు చేస్తాడండి. మేబీ కుకింగ్ లాంటివి ఇంకా చేయలేడేమోనండి. కానీ ఈ బేసిక్ మోడల్ అయితే రోజు డే టు డే చేసే పనులన్నీ ఇంట్లో చేస్తాడు. అంతెందుకండి, ఎవరైనా డోర్ దగ్గరున్నారు, డోర్ ఓపెన్ చేయంటే కూడా డోర్ ఓపెన్ చేస్తాడు. ఆ విజువల్ కూడా మనకి వాళ్ళు ప్రొడక్ట్ డెమోలో చూపించారు. So, one of the biggest release ఈ సంవత్సరం రోబోస్‌లో అని చెప్పొచ్చు. పైగా వీడు మల్టిపుల్ కలర్స్‌లో కూడా వస్తాడండి ఈ నియో. చూసారు కదా! వైట్, బ్లూ, బ్లాక్ కలర్ 3 కలర్స్‌లో ఇస్తాడు. ప్రైజింగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. సో, బేసిక్‌గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నట్లయితే ఫోన్ నుంచి ఆపరేట్ చేస్తే మీరు ఇంట్లో లేకపోయినా ఆ రోబో ఏం చేస్తున్నాడో వాడి కంటి వ్యూతోనే మీ ఫోన్‌లో నుంచి చూడొచ్చు. లైక్ బట్టలు తీసుకెళ్ళి హ్యాంగర్‌కి పెట్టమంటే పెడతాడు. లేకపోతే షూస్ సరిగ్గా లేవు ఆర్డర్‌లో పెట్టమంటే పెడతాడు. చూసారా, బట్టలన్నీ తీసుకెళ్ళి లాండ్రీ డబ్బాలో వేస్తున్నాడు. ఇక్కడ చూస్తే వాక్యూమ్ క్లీనర్‌తో బెడ్‌రూమ్ మొత్తం నీట్‌గా క్లీన్ చేస్తున్నాడు. సో, కరెక్ట్‌గా వాడు ఏది చేస్తున్నాడో ఆ పనిని ఫోన్‌లో నుంచే మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తే మీరు లాండ్రీ కూడా వేస్తున్నాడు. లాండ్రీ కూడా కాదు, డిష్ వాషర్ కూడా వేస్తాడండి. ఆ వీడియో కూడా వాళ్ళు డెమో మోడల్‌లో చూపించారు. డిష్ వాషర్ చూసారా, ప్లేట్లు ఎలా తీస్తున్నాడు. మళ్ళీ ప్లేట్‌లని వంట వసారాలో మంచిగా సర్దుతున్నాడు. మనకి రోబో మూవీలో చూపించినట్టు బ్లూ చిప్ అని, రెడ్ చిప్ అని అలా ఏమి ఉండదండి వీడి సాఫ్ట్‌వేర్‌కి. మొత్తం అంతా గాల్లోనే. ఒక ఫోన్‌లో సాఫ్ట్‌వేర్ ఎలా అప్డేట్ చేసుకుంటామో, ఒక ల్యాప్‌టాప్‌లో ఎలా అప్డేట్ చేసుకుంటామో సాఫ్ట్‌వేర్, అలాగే వీడి సాఫ్ట్‌వేర్ కూడా ఎప్పటికప్పుడు కొత్త ఫంక్షనాలిటీస్ రిలీజ్ చేస్తూ ఉన్నప్పుడు మీరు సాఫ్ట్‌వేర్ అప్డేట్ చేసుకోవచ్చు వీడితోనే. సో, వీడు ఛార్జింగ్ అయిపోతున్నప్పుడు కూడా వాడు వెళ్ళి వాడి ఛార్జింగ్ వాడే పెట్టుకుంటాడు. మనకు రోబో మూవీలో కూడా ఇలాంటిది ఒక సీన్ కూడా ఉంటది మీకు గుర్తుంటే. సో, ఈ సీన్‌లో చూస్తే ఒకళ్ళు ఓనర్ వచ్చి డోర్ దగ్గర ఎవరో వస్తున్నారు వెళ్ళి డోర్ తీ అంటే చక్కగా మెల్లగా డోర్ దగ్గర వరకు వెళ్ళాడు. అక్కడ ఒక మనిషిని చూశాడు. మెల్లగా డోర్ ఓపెన్ చేశాడు. చూసారా?
ఇక్కడైతే ఇప్పుడే మంచినీళ్ళు తాగాడు ఆ అబ్బాయి. ఈ గ్లాస్ తీసుకెళ్ళి వంట వసారలో పెట్టు అంటే చక్కగా వచ్చి వాడి దగ్గర గ్లాస్ తీసుకుని లోపలికి తీసుకెళ్తున్నాడు. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది కదండీ! అచ్చు మన రోబో మూవీలో చూపించినట్టే. అండ్ then ప్లాంట్స్‌కి మీ ఇంట్లో మొక్కలుంటే మీరు ఒకవేళ వెకేషన్‌కెళ్తే అమ్మో! మొక్కలకి నీళ్ళు ఎలా పొయ్యాలి అనుకుంటే అది కూడా సెట్ చేసుకోవచ్చండి. మొక్కలకి నీళ్ళు కూడా చక్కగా పోస్తాడు. మీరు కూరగాయలు అవన్నీ తీసుకొస్తే గ్రాసరీస్ అన్నీ పట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. ఒక్క పని కాదండి. ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులు మీరున్నా లేకపోయినా కూడా చేస్తాడు. ఈ రోబో చాలా చాలా రేట్ ఉంటదేమో, ఇన్ని పనులు చేస్తున్నాడు కదా అనుకుంటున్నారేమో కదా! కాదే కాదండి. $20,000 అంటే దగ్గర దగ్గరగా 18,00,000 పెడితే ఈ రోబో మీ సొంతం అయిపోతది. లేదంటే నెలకి $500 అంటే దగ్గర దగ్గరగా ఒక 45,000 నెలకి కడితే ఈ రోబో మీ సొంతం అయిపోతది. ఇక్కడ చూస్తే టెస్లా కూడా ఒక రోబో తయారు చేస్తుంది గానీ అది ఇంకా మార్కెట్‌లోకి రాలేదు. వాళ్ళెంత రేట్ పెడతారు?